Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సేనాపతి అయితే ప్రేమ మీద అంత పెద్ద నింద వేసిన రామరాజు కుటుంబాన్ని ఊరికి వదిలిపెట్టను అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక విశ్వకైతే సేనాపతితో, నానా వాళ్ళ మీద పగ తీర్చుకోవడానికి ఆల్రెడీ నేను ప్లాన్ చేసేశాను నాన్నా. ఇక నా చెల్లెల్ని నా ఇంటికి ఎలా తెచ్చుకోవాలో దాని గురించి మాత్రమే నేను ఆలోచించాలి అని చెప్పి ఇంకా విశ్వక్ మాట్లాడుతూ ఉంటే విశ్వక్ వాళ్ళ అమ్మ, రేయ్ విశ్వక్, మీ నాన్నేదో ఆవేశంలో మాట్లాడుతున్నారు, నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంట్రా అని అంటుంటే ఇక భద్రావతి అయితే వదినా అని గట్టిగా అరవడంతో, ఏంటొదినా మీరు కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారా, చెప్పండి వదినా అని అడగడంతో, చూడు విశ్వక్ చెప్పింది నిజం, ఆ రామరాజుగాడు ఫస్ట్ నా చెల్లెల్ని నా నుంచి దూరం చేశాడు, మా నాన్న చనిపోవడానికి కారణమయ్యాడు, ఇప్పుడు ఇప్పుడు నా మేనకోడల్ని వాడి కొడుకు మన నుంచి దూరం చేశాడు, అలాగే తన మీద లేనిపోని అభండాలు వేస్తున్నారు. అట్లాంటి కుటుంబం గురించి ఇంకా నువ్వు ఆలోచించి మన చెప్పడానికి నీకు సిగ్గనిపించట్లేదా? చూడు, ఆ కుటుంబం చేసిన అవమానానికి పగ తీర్చుకుని తీరతాం, విశ్వక్ పద అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వక్ని తీసుకుని వెళ్ళిపోతుంది. అలాగే సేనాపతి కూడా వాళ్ళ వెంటే వెళ్ళిపోతుంటే ఇక సేనాపతి చెయ్యి పట్టుకుని, ఏవండి తప్పండి, ఇప్పుడు అది మన కూతురికి అత్తవారిల్లండి అని అంటుంటే సేనాపతి, చూడు నువ్వు కూతురు మీద ప్రేమతో అలా మాట్లాడుతున్నావు, కానీ ఆ కుటుంబంలో వాళ్ళు మన కూతురు మీద వేసిన నింద గురించి ఆలోచించట్లేదు, ముందు దాని గురించి ఆలోచించు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సేనాపతి అన్న మాటలకి తన భార్య కాస్త బాధపడుతుంది. అలాగే భద్రావతి అయితే విశ్వక్తో, ఇంతకీ ఎక్కడి దాకా వచ్చింది, అమూల్య ఏమన్నా నీతో మాట్లాడిందా అని అడగడంతో ఇంకా విశ్వక్ అయితే, లేదు లేదత్తా, కనీసం నా వైపు తల తిప్పి కూడా చూడట్లేదు, ఇక మాట్లాడ్డమా అని అనడంతో, మరి ఆ వల్లి ఏం చేస్తుంది, ముందు దానికి ఫోన్ చెయ్యి అని అనడంతో ఇక భద్రావతి అయితే వల్లికి ఫోన్ చేయబోతుంటే ఒక్కసారిగా విశ్వక్, అత్త మనం ఫోన్ చేయాల్సింది ఆ వల్లికి కాదు వాళ్ళ తల్లికి అని చెప్పి ఇంకా భాగ్యానికి ఫోన్ చేసి ఇస్తాడు. ఒక్కసారిగా భాగ్యం భద్రావతి నుంచి ఫోన్ రావడం చూసి కంగారు పడిపోతుంది. అమ్మ బాబోయ్, ఈ భద్రావతమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుందేంటి, ఇప్పుడు ఈవిడ ఇంకా వాళ్ళ మేనలుణ్ణి అలాగే ఆ అమూల్యని కలపలేదని వార్నింగ్ ఇస్తుందా ఏంటి అని చెప్పి ఇక భాగ్యం కంగారు పడిపోతుంటే పక్కన ఉన్న ఆనందరావు, ఏంటే భాగ్యం నీతో నీ మొహంలో మొదటిసారి కంగారు చూస్తున్నాను అని అంటుంటే, ఏంటి చూసేది, ఇదిగో ఆ భద్రావతి ఫోన్ చేస్తుంది, ఇప్పుడు ఆ భద్రావతికి నేనేం చెప్పాలి అని చెప్పి ఇంకా భాగ్యం అంటుంటే ఆనందరావు, అవునా ఇప్పుడు అంకి ఏం చెప్తాం, ఇప్పటికే జరుగుతున్నవన్నీ సూతుంటే నాకు చాలా కంగారుగా ఉంది, అది సరిపోనట్టు ఇప్పుడు ఈవిడ గారు కూడా మనల్ని తగులుకున్నారు. భాగ్యం ఇక భాగ్యమైతే, ఎవయ్యా నేనేమన్నా కావాలని ఆ భద్రావతిని వాళ్ళ మేనల్లుణ్ణి తలకు తగిలించుకున్నానా ఏంటి? అక్కడ అమ్మడు బాధను చూడలేకే కదా ఈ పని చేయడానికి ఒప్పుకుంది. సరే నువ్వాగు అని చెప్పి ఇక భద్రావతి భద్రావతి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. భద్రావతి అయితే భాగ్యంతో, ఏంటి నీకు డబ్బిచ్చాను, చేత కాదంటే అప్పుడే చెప్పుండాల్సింది, మా డబ్బు తీసుకుని మేం మాకు తెలిసినట్టుగా మేం ఏదో ఒకటి చేసుకునేవాళ్ళం, కానీ నువ్వు అన్నీ చేస్తానని ఇప్పుడు ఏమీ చేయకుండా చేతులు ముడుచుకొని కూర్చుంటున్నారు. కనీసం ఆ అమూల్య నా మేనల్లుడి వైపు తల కూడా తిప్పట్లేదు అని అంటుంటే, చూడండి మీరు చెప్పింది ఏమన్నా చిన్న విషయమా? మీరు చాలా పెద్ద విషయం చెప్పారు. ఒక ఆడపిల్ల మనసులో మరొక మగాడికి మీద ప్రేమ పుట్టాలంటే ముందు మీ మేనల్లుడు కూడా తన దృష్టిలో పడాలి కదండి. మీరు మీ మేనల్లుడిని ముందు ఆ అమ్మాయితో మాట్లాడే విధానం నేర్చుకోమని చెప్పండి అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నా మేనల్లుడికి ఆడపిల్లతో ఎలా మాట్లాడాలో తెలియదనుకుంటున్నావా ఏంటి అని అంటుంటే, అయ్ బాబాయ్ అలా కాదండి, అక్కడ అమ్మడు మీ అమూల్య మనసులో మీ అబ్బాయి మీద అభిమానం కలగాలి అంటే మీ అబ్బాయి కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదండి అని అంటుంటే, అంటే ఏం చేయాలి అని చెప్పి ఇక భద్రావతి అంటుంటే, చూడండి అది కూడా నేనే చెప్పాలా, సరేలే ఏం చేద్దాం, ఒప్పుకున్న పెళ్ళికి బాజాలు మోగించాలి కదా అని చెప్పి ఇక భాగ్యమైతే ఒక ఐడియాని ఇస్తుంది. ఒక్కసారిగా ఐడియా విన్న భద్రావతి, సరే రేపు ఆ ఐడియాని అమలు చేస్తాడు అని చెప్పి ఇక భద్రావతి కాల్ కట్ చేసి విశ్వక్తో చెప్తుంది. ఒక్కసారిగా విశ్వక్, అత్త ఇది ఇంతకు ముందే చేసేస్తే సరిపోయేది, ఇంత లేటుగా వచ్చింది అని చెప్పి ఇక విశ్వక్ అయితే చాలా కంగారు పడుతుంటే భద్రావతి, రేయ్ నువ్వు ఎక్కువగా ఆవేశపడకు, అమూల్య వాళ్ళ నాన్నకు మళ్ళీ తెలివైన పిల్ల కనిపెట్టేస్తుంది అని చెప్పడంతో, లేదులే అత్త నేనేమీ తనకి దొరికిపోన్లే అని చెప్పి ఇక విశ్వకైతే భద్రావతితో మాట్లాడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ప్రేమ అయితే ధీరజ్ దగ్గరగా వెళ్ళి కూర్చుంటుంది. ఒక్కసారిగా ధీరజ్ ప్రేమ అలా దగ్గరగా కూర్చోవడంతో ఉలిక్కి పడతాడు. ఏయ్ ఏంటిది అని అంటుంటే, అది కాదు ధీరజ్, నీతో నేను మాట్లాడాలి అని చెప్పాను. ఇందాక భోంచేసేటప్పుడు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పలేదు. ఇప్పటికైనా చెప్పు, నిజంగానే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? చెప్పు ధీరజ్, చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అయితే చాలా అంటే చాలా ఇష్టంగా ధీరజ్ని చూస్తుంది. తన మనసులో నీ నోటితో నా మీదున్న ప్రేమని వినాలని ఎంతగానో ఆశపడ్డాను, కానీ అలా అందరి ముందు నీ మనసులో ఉన్న ప్రేమని చెప్తావని అస్సలు ఊహించలేదు. మరి అదే మాటని ఇప్పుడు నాకు చెప్పడంలో తప్పేముంది, చెప్పు ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అయితే చాలా కోపంగా పైకి లేచి ప్రేమ వైపు చూస్తాడు. ప్రేమ ఒక్కసారిగా ధీరజ్ తనని అంత కోపంగా చూసేసరికి షాక్ అయిపోతుంది. ఇక ప్రేమ ధీరజ్ ఏమైంది అని అడగడంతో ఇక ధీరజ్ అయితే ప్రేమ వైపు చూసి, చూడు ప్రేమ, ఆ క్షణం అందరినీ నమ్మించడం కోసం అలా చెప్పాను, అది నువ్వు నిజమనుకుని ఏదేదో ఊహించుకోకు. చూడు, నిన్ను కేవలం నేను మా అమ్మ కోసం మాత్రమే. ఇక ధీరజ్ అయితే అలా చెప్పేసరికి ఒక్కసారిగా ప్రేమ, ధీరజ్ నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నన్ను ప్రేమించట్లేదు, కేవలం నా మెడలో అత్తయ్య చెప్పిందనే తాళి కట్టావా, ఒక్కసారి నా మోహం చూసి చెప్పు, నా కళ్ళల్లో చూసి చెప్పు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ కళ్ళ ముందు వెళ్ళి నుంచుంటుంది. అయ్యో ప్రేమ, నీకొక్కసారి చెప్తే అర్థం కదా, నేను నిన్ను ప్రేమించలేదు, లేదు లేదు లేదు, కేవలం అమ్మ కోసం మాత్రమే నీ మెడలో తాళి కట్టాను. అలాగే అందరి ముందు నాన్న పరువు పోకూడదని నీ గురించి అలా మాట్లాడాను అంతే, నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకుని నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి ఇక అక్కడి నుంచి ధీరజ్ వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ధీరజ్ వెళ్ళిపోయేసరికి ప్రేమకి ఏమీ అర్థం కాదు. అదేంటి ధీరజ్ అట్లా మాట్లాడుతున్నాడు, ధీరజ్ నన్ను ప్రేమిస్తున్నాడని ఎంతగానో సంతోషపడ్డాను, కానీ ధీరజ్ మనసులో నా మీద ఎట్లాంటి ప్రేమ లేదా అని చెప్పి ఇక ప్రేమ ప్రేమ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇటు చూస్తే నర్మద అయితే ప్రేమ దగ్గరకు వచ్చి, ప్రేమ ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఇది ఏడుపా లేక ధీరజ్ నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పినందుకు ఆనంద బాష్పాలా అని అంటుంటే ఇక ప్రేమ చాలా ఎమోషనల్గా నర్మదని హత్తుకుంటుంది. ఒక్కసారిగా నర్మద, ప్రేమ ఏమైంది ప్రేమ, నువ్వు నిజంగా బాధపడుతున్నావా అని అంటుంటే ఇంకా ప్రేమ కళ్ళనీళ్ళు తుడుచుకొని, లేదక్కా నేను బాధపడట్లేదు, నాకు ధీరజ్ లాంటి భర్త వచ్చినందుకు సంతోషపడుతున్నాను. నా కష్టాన్ని తెలుసుకొని నన్ను అన్ని ఇబ్బందుల నుంచి బయటపడేసి నలుగురిలో నన్ను తలదించుకోకుండా చేసిన ధీరజ్ని దేవుడు నాకు భర్తగా ఇచ్చినందుకు నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఆ రోజు నువ్వు అత్తయ్య కలిసి ధీరజ్ నన్ను పెళ్లి చేసుకునేలా చేశారు. ఒకవేళ అదే కాని జరుగుండకపోతే ఈ ఇంటికి కోడలనయ్యేదాన్ని కాదు, అలాగే ధీరజ్ లాంటి మంచి భర్తకి భార్యనై ఉండేదాన్ని కాదు అని చెప్పి ఇక ప్రేమ అయితే బాధపడుతూ ఇక నర్మదతో మాట్లాడుతుంటే, నర్మద మేం కోరుకుంది కూడా ఇదే, మీ ఇద్దరికీ పెళ్ళైనప్పుడు ఒకరి మీద ఒకరికి ద్వేషం మాత్రమే ఉంది. కానీ ఈరోజు నువ్వు ధీరజ్ని ఎంతగా ప్రేమిస్తున్నావో చెప్తుంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మీరిద్దరూ ఇలాగే ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా భాగ్యమైతే వల్లికి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ పద్ద పద్దాక ఫోన్ చేయకు, ఇప్పటికే నాకు సానా అంటే సానా కోపంగా ఉంది అని చెప్పి ఇక వల్లి కాల్ కట్ చేయబోతుంటే, అమ్మడు అమ్మడు ఆగే, నీతో కుతంత మాట్లాడాలి అని అంటుంటే ఇక వల్లి సాలే సాలు, నిన్నటిదాకా బోల్డన్ని కట్టుకథలు చెప్పావు, అవన్నీ నిజమని నేను సానా అంటే సానా మురిసిపోయాను, కానీ అవన్నీ గాలిమేళ్లేనని నాకు అర్థమైపోయింది. ఇక నువ్వేం చెప్పినా నేను అస్సలు ఎన్ను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే, చూడమ్ముడు నేను చెప్పేది వినక్కర్లేదు, కానీ నువ్వు మళ్ళీ మీ ఆయనకి దూరమయ్యే పరిస్థితి వచ్చిందే అని అంటుంటే, అమ్మోయ్ సుడు ఆ మాట వింటుంటేనే నాకు చచ్చిపోవాలన్నంత కోపం వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి అట్టాంటి మాట మాట్లాడావంటే తల్లివని కూడా చూడను, సంపేస్తాను అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే వల్లి మాటలకి ఇక భాగ్యం, చూడమ్ముడు నువ్వు అల్లుడు గారితో కలిసి సంతోషంగా ఉండాలంటే నువ్వు ఫోన్ కట్ చేయకుండా కూతంత నేను చెప్పేది జాగ్రత్తగా వినాలి మరి అని చెప్పి ఇక వల్లితో మాట్లాడటంతో వల్లి చెప్పు ఇంటాను ఇనక సస్తానా అని చెప్పి వల్లి అయితే ఇక భాగ్యంతో అంటుంది. భాగ్యం వల్లితో, చూడు రేపు అమూల్యని తీసుకుని నువ్వు బయటికి రావాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ ఇప్పటికే ప్రేమ విషయంలో సానా మోసపోయాను, ఇప్పుడు అమూల్యం తీసుకొచ్చి నిజంగానే ఈ ఇంట్లో నాకు నిలువు నీడ కూడా లేకుండా చేసుకోమంటావా అని అంటుంటే, అమ్ముడు నువ్వు నాకు మాట ఇచ్చావు, అలాగే అల్లుడు గారికి పది లక్షలు ఎట్టా ఇచ్చామో మర్చిపోమాకే అని అంటుంటే ఇక వల్లి గుర్తు చేసుకుని, నా కర్మ కర్మ ఛ, నేను నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను ఆడంబరాలకి పోవద్దే అని, కానీ ఆడంబరాలకి పోయి నన్ను అన్ని విషయాల్లోనూ ఇరికించేశావు. చివరికి ప్రశాంతంగా నా అత్తవారింట్లో భర్తతో కలిసి సంతోషంగా ఉండలేని స్థితికి తీసుకొచ్చావు అని చెప్పి ఇక వల్లి అయితే భాగ్యాన్ని చెడామడా తిట్టేస్తుంది. ఇంకా భాగ్యం, సుడమ్మడు నువ్వీ ఒక్కటి చేస్తే ఇక మీ అత్తయ్య మావయ్య నిన్ను నెత్తిన నెత్తిన పెట్టుకుంటారు అని అంటుంటే, నెత్తినే పెట్టుకుంటారో లేకపోతే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారో ఏటవుతుందో చూద్దామని చెప్పి ఇక వల్లి అయితే సరే నాకు నిద్ర వస్తుంది మళ్ళీ ఆయన వచ్చేస్తారు అని చెప్పి ఇక వల్లి ఫోన్ పెట్టబోతుంటే, అమ్మడు నేను చెప్పింది గుర్తుంది కదా అని అంటుంటే, ఆ ఉందిలే అని చెప్పి వల్లి అయితే ఇక కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఉదయాన్నే రామరాజు హాల్లో కూర్చుని బుజ్జమ్మా బుజ్జమ్మా కాఫీ అని అడగడంతో ఇక వల్లి రామరాజుకి కాఫీని తీసుకొచ్చి ఇస్తుంది. ఇక రామరాజు, అదేంటమ్మా నువ్విచ్చావు బుజ్జమ్మ లేదా అని అంటుంటే ఇక లోపల నుంచి వేదవతి, ఏవండి కాఫీ పంపించింది నేనే, తాగండి అని చెప్పి ఇక వేదవతి రామరాజుతో అంటుంటే, ఏంటి బుజ్జమ్మ కనీసం నాకు కాఫీ ఇవ్వడానికి కూడా నీకు తీరికలేనట్టుంది అని చెప్పి ఇక రామరాజు వేదవతితో సరదాగా మాట్లాడుతుంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా వల్లి అయితే, అత్తయ్యగారండి మరేమోనండి నేను వీధి చివరున్న గుడికి వెళ్ళాలనుకుంటున్నానండి. ఎప్పటి నుంచో ఆ గుడికి వెళ్ళాలని ఆశ, కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఇదిగో ఇలా ఇంట్లో ఎట్లాంటి గొడవలు జరగకూడదని దేవుడికి మొక్కుకున్నానండి. అందుకే అమూల్యని తోడు తీసుకుని గుడికి వెళ్దామనుకుంటున్నానండి అని చెప్పి ఇక వల్లి అయితే అమూల్యని తనతో పాటు గుడికి తీసుకెళ్ళాలి అనుకుంటుంది. ఒక్కసారిగా రామరాజు, అదేంటమ్మా పెద్దోడు నువ్వు కలిసెళ్ళొచ్చు కదా అని అంటుంటే ఇక వల్లి, ఆయనతో వెళ్తే మేం అనుకున్నది జరగదు కదా మాయగారండి, అందుకే అమూల్యని తీసుకెళ్తున్నాను అని చెప్పి తన మనసులో అనుకుని అది మరేమోనండి అని అనుకుంటూ ఉండగానే ఇంతలో చందు లోపల నుంచి బయటకు వస్తాడు. అదిగో పెద్దోడు వచ్చేశాడు. రే పెద్దోడా, వల్లిని తీసుకుని వీధి చివరున్న గుడికి వెళ్ళు అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే ఇంకా చందు అయితే సరే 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 అమ్మా వలి వెళ్దామా గుడికి అని అడగడంతో ఒక్కసారిగా వలి, అది అది బా బా నువ్వు ఆఫీస్కి వెళ్తున్నట్టున్నావు కదా బా, నేను అమూల్యం తీసుకుని వెళ్తాలే, నీకు మళ్ళీ లేట్ అవుతుందేమో అని అంటుంటే ఇక చందు పర్వాలేదు గుడికి వెళ్ళాక నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను పదవల్లి అని అంటుంటే ఈయనొకడు ఈయన్ని పిలిచినప్పుడు రాడు కానీ పిలవనప్పుడు వస్తానంటాడు. అయినా ఇప్పుడు ఈయనొస్తే నాకు నేను అనుకున్నది ఎట్టా జరుగుతుంది, మా ప్లాన్ వర్కౌట్ అవదే అని చెప్పి ఇంకా వల్లి తన మనసులో అనుకుంటూ, అది కాదు బా, మరేమో గుడికి నేను ప్రదక్షిణాలు చేస్తానని మొక్కుకున్నాను, పైగా గుళ్ళో పూజ కూడా చేయించాలి, ఇవన్నీ చేసేలోపు నీకు ఆఫీస్కి లేట్ అయిపోద్దేమో, అందుకే అందుకే బా అని అంటుంటే, ఓ అవునా, అయితే నాకు లేట్ అవుతుంది, సరే అయితే నువ్వు అమూల్యని గాని లేకపోతే నర్మదను ప్రేమను తీసుకుని వెళ్ళు అని అనుకుంటూ అక్కడి నుంచి చందు వెళ్ళిపోతాడు. ఇక చందు వెళ్ళిపోవడంతో బయటికి వల్లి ఊపిరి పీల్చుకుంటుంది. ఇక ఇంతలో నర్మద, ప్రేమ, అమూల్య ముగ్గురు ఒకేసారి బయటకొస్తారు. ఇక రామరాజైతే, అమ్మా ప్రేమ, నర్మద, వల్లి గుడిలో ఏదో మొక్కుకుందట, తనతో పాటు మీరు కూడా వెళ్తారా అని అడగడంతో వల్లితో వెళ్ళడం ఇష్టం లేక వాళ్ళిద్దరూ కూడా ఏదో ఒక పని ఉందని చెప్పి తప్పించుకుంటారు. ఇక అమూల్య అయితే, నానా నేను కూడా కాలేజ్కి వెళ్ళాలి అని అంటుంటే ఇక పక్కన ఉన్న వల్లి, అదేంటి అమూల్య ఇప్పుడు కాలేజ్కేంటి, నువ్వు ఎగ్జామ్ ఉందని చెప్పావు కదా, మధ్యాహ్నం నుంచి కదా, ఎలాగో ఎగ్జామ్ ఉంది కాబట్టి నువ్వు పరీక్ష బాగా రాయాలని దేవుడికి మొక్కుకుందువా, నాతో రా అని చెప్పి ఇక వల్లి అమూల్యని అడుగుతూ ఉంటే అమూల్య, అబ్బా వదినా నాకిప్పుడు గుడికి రావాలని లేదు వదినా, ప్లీజ్ వదినా, నువ్వు ప్రేమ వదిని గాని నర్మద వదిని గాని తీసుకుని వెళ్ళొచ్చు కదా వదినా అని చెప్పి ఇక అమూల్య అయితే వల్లిని అడుగుతూ ఉంటే ఇక వేదవతి, ఏంటి గుడికి వెళ్లకుండా వంకలు పెట్టి తప్పించుకుంటున్నావా, లేదు వెళ్ళి తీరాల్సిందే అని అంటుంటే ఇక రామరాజు దగ్గరికి వెళ్ళి, నానా ప్లీజ్ నానా నేను గుడికి వెళ్ళను నాన్నా అని అంటుంటే ఇక వల్లి, మాయగారండి తను పరీక్షలు బాగా రాయాలని కూడా మొక్కుకున్నానండి, అందుకే అమూల్యని తీసుకెళ్తానంటున్నాను అని అంటుంటే, అదిగో విన్నావా, నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయాలని మీ వదిన మొక్కుకుందట, తనతో పాటు తోడు వెళ్ళు అని చెప్పి ఇక రామరాజు అయితే అమూల్యని వల్లితో పంపిస్తాడు. ఇక వల్లి అలాగే అమూల్య ఇద్దరు కూడా ఇక గుడికి బయలుదేరి తనకి ఇష్టం లేక అమూల్య ఫేస్ కాస్త చిరాగ్గా పెట్టుకుంటుంది. ఇక వల్లి అయితే, అదేటమూల్య మొహం అలా పెట్టుకున్నావు, సుడు నీకిష్టం లేకుండా గుడికి తీసుకెళ్తున్నానని నా మీద కోపమా అని అంటుంటే, అయ్యో అదేం లేదులే వదినా అని అనుకుంటూ ఇక అమూల్య ఫేస్ కాస్త నార్మల్గా పెడుతుంది. ఇక ఇంతలో కొంతమంది రౌడీలు వాళ్ళిద్దరు చుట్టుముట్టి, హాయ్ నిన్ను ఎప్పటి నుంచో ఫాలో చేస్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం. చూడు, నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఈ క్షణమే నీ మెడలో తాళి కడతాను అని చెప్పి ఒక అతనైతే ఇక అమూల్యని ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇంతలో వల్లి, ఏయ్ ఎవర్రా మీరు, నా ఆడపడుచుని ఏడిపిస్తారా, మిమ్మల్ని చంపేస్తాను, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటుంటే, ఓ అయితే నువ్వు వీళ్ళ వదినవా, అయితే నువ్వు నాకు అక్క అవుతావులే వరుసకి, చూడు మర్యాదగా పక్కన నిలబడు, లేకపోతే నేను ఏం చేస్తానో కూడా నాకే తెలీదు అని చెప్పి ఇక వల్లిని పక్కకు గెంటేసి ఇంకా అమూల్యతో అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అమూల్య అయితే, రేయ్ మర్యాదగా దూరం వెళ్ళు, నువ్వెవరో నాకు తెలీదు, అట్లాంటప్పుడు నీ ప్రేమను నేను ఎలా ఒప్పుకుంటాను, అసలు నువ్వు ఎవర్రా, మా అన్నలతో చెప్పానంటే ముగ్ మా ముగ్గురు అన్నలు వచ్చి నిన్ను బాగు తన్ని వదిలేస్తారు అని చెప్పి ఇక అమూల్య అయితే వాళ్ళని బెదిరిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు ముందు ముందుకు వెళ్ళి అమూల్య మెడ ఒంటి మీద ఉన్న చున్నీని లాగుతారు. ఒక్కసారిగా వెనక నుంచి ఎవరో అతన్ని తన్నినట్టుగా అనిపిస్తుంది. ఇక అతను వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ విశ్వక్ కనిపిస్తాడు. ఇక విశ్వక్ అయితే అతని చేతిలో ఉన్న చున్నీని తీసుకుని ఇక అమూల్య ఒంటి మీద వేస్తాడు. అమూల్యని పక్కన నుంచోపెట్టి ఇక విశ్వక్ వాళ్ళతో ఫైట్ చేస్తాడు. అలా ఫైట్ చేస్తూ విశ్వక్కి చిన్న దెబ్బ కూడా తగులుతుంది. ఇక అలా విశ్వక్ వాళ్ళని గట్టిగా కొట్టి అమూల్య ముందు హీరో అయిపోతాడు. ఇక అమూల్య అయితే నిజంగానే విశ్వక్ తనని సేవ్ చేశాడని చాలా సంతోషంగా విశ్వక్కి thanks చెప్తుంది. ఇక విశ్వక్ అమూల్యతో, చూడు నీ పరిస్థితుల్లో ఎవరున్నా నేను ఇలాగే కాపాడతాను, దానికి thanks ఎందుకు, అయినా నువ్వు మా అత్త కూతురువి, నీతో నేను thanks చెప్పించుకోకూడదు అని చెప్పి ఇక విశ్వక్ అయితే అమూల్యని నవ్వించేలా మాట్లాడతాడు. ఇక అమూల్య అయితే విశ్వక్ మాటలకి తను కూడా నవ్వేసి ఊరుకుంటుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇక వల్లి ఇదంతా గమనించి, ఓ కాస్త బండి లైన్లో పడింది, ఇక చిన్న చిన్నగా ఈ బండోడి మీద అమూల్య మనసులో ప్రేమ మొదలయ్యేలా చేయాలి అని చెప్పి ఇంకా వల్లి తన మనసులో అనుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇంకా అమూల్య విశ్వక్ ప్రేమలో ఎలా పడబోతుంది, అలాగే ధీరజ్ అన్న మాటలకి ప్రేమ తన ప్రేమతో ధీరజ్ మనసుని ఎలా మార్చగలుగుతుంది, ఇంకా రామరాజుకి నిజం ఎలా తెలియబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?